TV999కి స్వాగతం. నల్లగొండ జిల్లా దేవరకొండ పట్టణంలోని శ్రీ హనుమాన్ గాయత్రి మహాయజ్ఞంలో పాల్గొన్న టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ నాయకులు శ్రీ వర్తా రమేష్ నాయక్ దేవరకొండ పట్టణం పాత రామాలయంలో శ్రీ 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 మద్దిమడుగు ఆంజనేయ స్వామి గాయత్రి మహాయజ్ఞం ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగింది. ప్రతి సంవత్సరం ఆంజనేయ స్వాములకు 41 రోజుల అన్నప్రసాదంలో మరియు యజ్ఞం రోజు మహా అన్నప్రసాదంలో అందజేస్తున్నారు. ఈ యొక్క యజ్ఞంలో పాల్గొని ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గురుస్వాములు సాలువలతో సత్కరించి ఈ యొక్క పూజా కార్యక్రమంలో గురుస్వాములు రవి, గురుస్వామి రాజుపేట సీను, ఉప్పల సీను, పెద్దయ్య రవి, కనకయ్య ఆంజనేయ స్వాములు, భక్తులు మరియు తదితరులు పాల్గొన్నారు. TV999 news రిపోర్టర్కు అంకురు వెంకయ్య పాల్గొన్నారు.
వారిని ఎల్లవేళలా వారిని వారి కుటుంబాన్ని స్వామివారి దయ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వాములందరికీ జై స్వామి, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామి శరణం స్వామి. ఇది వడతెర రమేష్ సార్ గారి గురించి కొంచెం మనకు తెలిసేది కొంచెమే, తెలియకుండా స్వామి ఎన్నో చేస్తున్నాడు. చదవలేని పేద చదువు చెప్పేయడం, ల్యాప్టాప్లు ఇప్పేయడం, ఎంతో ఎంతో చేస్తున్నాడు. ఆ స్వామి ఆంజనేయ స్వామి అతను కలిగిస్తున్నాడు. అతను కూడా నాకున్న దాంట్లో కొంచెం పెట్టాలని ఆలోచనతోటి ఎంత సహకారం అందిస్తున్నాడు. స్వామి ఈ ఇంత భారీ సహాయం ఎవరు చేయలేరు కాబట్టి మీ మేలు జన్మజన్మలు మర్చిపోలేము. కాబట్టి స్వామి శరణం స్వామి శరణాంజనేయ. ఆ ఆంజనేయ స్వామి మీరు ఇంకా ఇంకా రాజకీయ ఉన్నత స్థానం అధిరోహించాలి, మణి మాణిక్య వజ్ర వైడూర్య ఆభరణాలు ధరించాలని కోరుకుంటూ, అష్టైశ్వర సంపదలు భోగ భాగ్యాలను అనుగ్రహించాలని కోరుకుంటూ ఆంజనేయ స్వామికి జై శ్రీరామ్. ఇప్పుడు రాగి రవి స్వామి మాట్లాడతారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. స్వామి స్వాములు, ఈరోజు ఈ హనుమత్ గాయత్రి మహాయజ్ఞానికి మొట్టమొదటిసారిగా మేము వెళ్ళగానే మా మాట మన్నించి స్వామి యొక్క మాట కూడా ఏమీ అనకుండా వెంటనే 10 క్వింటాల బియ్యం రాసినాడు. ఎవరంటే మన వద్య రమేష్ గారు. వారిని వారి కుటుంబాన్ని ఆ మద్దిమడుగు పప్పలి ఆంజనేయ స్వామి ఎల్లవేళలా కాపాడుతూ రక్షిస్తూ ఉండాలని చెప్పేసి మేము మా స్వాముల తరపున, మా భక్తుల తరపున పేరు పేరున అందరూ మా స్వామిని, ఆ హనుమంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాకు టెంట్ దాత కుర్ర శ్రీనాయక్ గారు స్వామి శరణం పైకి రావాల్సిన కోరుకుంటున్నాము. అలాగే శతమానం భవతి సదా ఈశ్వరశ్రేంద్రియాః ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి శతం శతం దీర్ఘమాయురారోగ్యమస్తు. రాజకీయ దినదిన ఉన్నతాభివృద్ధి ప్రాప్తిరస్తు. మనోవాంఛ మనోభీష్టఫలసిద్ధిరస్తు. భోజనం చేసి వెళ్ళండి సార్. భోజనం చేసి ఏదైనా.